హాయ్. పావులూరి మల్లన్న గారు రచించినటువంటి గణితసార సంగ్రహం నుండి పద్యాలలో భాగహారం ఎలాగో చెప్పబడిందో మనం తెలుసుకుందాం. ఇప్పుడు చూడండి. చంద్రనేత్రవహిని జలనిధి శరరస భూతగతి గుణాక్షి సీతరశ్మి సంఖ్య హేమశైఠయము శశివేదగతి సంఖ్య పాలుగొన్ననేక భాగమెంత. చూడండి, మళ్ళీ ఒకసారి చదువుతాం. చంద్రనేత్రవహిని జలనిధి శరరస భూతగతి గుణాక్షి సీతరశ్మి సంఖ్య హేమచయము శశివేదగతి సంఖ్య బాలుగొన్ననేక భాగమెంత. భూత సంఖ్య విధానం అవలంబించడం జరిగింది. చూడండి, చంద్ర అంటే ఒకటి, నేత్ర అంటే రెండు, వహిని మూడు, జలనిధి నాలుగు, శర ఐదు, రస రసాలు ఆరు. ఇక్కడ మళ్ళీ భూత భూతములు పంచభూతములు ఐదు, గతి గతులు నాలుగు, గుణ గుణాలు మూడు, అక్షి రెండు, సీతరశ్మి చంద్రుడి యొక్క కాంతి ఒకటి. చూడండి, ఈ ప్రధానంగా చూస్తే ఈ ఎలా వస్తుంది? ఒకటి రెండు మూడు శశివేద, దానికి ఎంతటా భాగించడం? శశి ఒకటి, వేద నాలుగు, గతి నాలుగు, అంటే నాలుగు వందల నలభై ఒకటితో భాగిస్తే వచ్చే సంఖ్య ఎంత అని అడుగుతున్నాడు. ఎంత భాగం అని అడుగుతున్నాడు. ఇరవై ఏడు తొంభై తొమ్మిది నలభై ఆరు ఎనభై ఒకటి ఆన్సర్. Please subscribe.